Hello friends, welcome back to our channel. అంతర్జాతీయ స్థాయి నగరాల్లో హైదరాబాద్ నగరం ఒకటి అనడంలో ఎలాంటి సందేహం లేదు. విశ్వనగరంగా హైదరాబాద్ దినదినాభివృద్ధి జరుగుతూనే ఉంది. ప్రభుత్వం ఇస్తున్న మద్దతుతో పాటు హైదరాబాద్లో ఉన్న మౌలిక వసతులు, జనాభా పెరుగుదల ఇలా ఎన్నో కారణాల వల్ల అంతర్జాతీయ స్థాయి సంస్థలు ఇక్కడ పెట్టుబడులు పెట్టేందుకు ముందుకు వచ్చాయి. గూగుల్ మొదలుకొని చిన్న చిన్న సాఫ్ట్వేర్ కంపెనీల వరకు వందలు కాదు వేలకు వేలు హైదరాబాద్లో ఉన్నాయి. పూర్తి సమాచారం కోసం వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. కేవలం సాఫ్ట్వేర్ కంపెనీలు మాత్రమే కాకుండా అద్భుతమైన ఫార్మా కంపెనీలు, ఇంకా ఎన్నో రకాల ఈ కామర్స్ సంస్థలు, అంతర్జాతీయ రీటైల్ వ్యాపార సంస్థలు హైదరాబాద్లో తమ వాణిజ్యంను నిర్వహిస్తున్న విషయం తెలిసిందే. ఇంతటి ఘనకీర్తిని సొంతం చేసుకున్న హైదరాబాద్కి మరో అరుదైన ఘనత దక్కబోతోంది. దేశీయ విమానాలతో పాటు అంతర్జాతీయ విమానాలు ఏవైనా టెక్నికల్ సమస్యలు వచ్చినప్పుడు, ఇంజిన్ రిపేర్ వచ్చినప్పుడు హైదరాబాద్లో కాకుండా ఇతర ప్రాంతాలకు రిపేర్ కోసం వెళ్లాల్సి ఉండేది. హైదరాబాద్ నుండి ఇతర ప్రాంతాలకు విమానాలు తీసుకువెళ్లడం లేదంటే ఇంజిన్ వరకు తీసుకువెళ్లడం అనేది పెద్ద తలనొప్పిగా ఉండేది. కానీ ఇకపై ఆ సమస్య లేదు. ఎలాంటి విమానమైనా హైదరాబాద్లోనే రిపేర్ చేసే విధంగా సాఫ్రాన్ ఎంఆర్ఓ యూనిట్లో రిపేర్ చేసే అవకాశాలు ఉన్నాయి. జీఎంఆర్ గ్రూప్ సంస్థ హైదరాబాద్ ఏవియేషన్ ఎస్ఈజెడ్ లిమిటెడ్ వారు సాఫ్రాన్ సంస్థతో ఒప్పందం చేసుకుని శంషాబాద్ ఎయిర్పోర్ట్ పక్కనే అతిపెద్ద యూనిట్ను ఏర్పాటు చేయబోతున్నారు. ఇరవై మూడు పాయింట్ ఐదు ఎకరాల భూమిని సాఫ్రాన్ కంపెనీకి లీజుకిస్తున్నట్టు జీఎంఆర్ గ్రూప్ అధికారికంగా ప్రకటించింది. సాఫ్రాన్ సంస్థ ప్రపంచవ్యాప్తంగా అనేక యూనిట్లను కలిగి ఉంది. ఇప్పటికే జీఎంఆర్తో కలిసి కేబుల్ హార్నెసింగ్, ఎయిర్ క్రాఫ్ట్ ఇంజిన్ విడిభాగాలు తయారు చేసి యూనిట్లను నిర్వహిస్తోంది. ఇప్పుడు విమాన ఇంజిన్ రిపేర్కు సంబంధించిన యూనిట్ను ఏర్పాటు చేయడం ద్వారా ప్రత్యక్షంగా వెయ్యి మందికి ఉద్యోగ అవకాశాలు దక్కుతాయి. పరోక్షంగా రెండు వేల ఐదు వందల మందికి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయని అంటున్నారు. మొదటి ఏడాదిలో వంద ఇంజిన్లకు సర్వీస్ చేయగల సామర్థ్యంతో యూనిట్ను ఏర్పాటు చేస్తున్నట్టుగా కంపెనీ ప్రతినిధులు పేర్కొన్నారు. భారత్లో తమ సంస్థను విస్తరించడం చాలా సంతోషంగా ఉందని, జీఎంఆర్తో కలిసి పనిచేయడం కోసం ముందు ముందు మరిన్ని యూనిట్లను ఏర్పాటు చేసే ఉద్దేశంతో ఉన్నట్లుగా సాఫ్రాన్ ఎయిర్ క్రాఫ్ట్ సంస్థ ముఖ్య అధికారి నికోలస్ పోటియర్ పేర్కొన్నారు. ఈ సర్వీస్ యూనిట్ వల్ల హైదరాబాద్ ప్రపంచ పటంలో మరింతగా వెలగడం ఖాయం. మరోవైపు భారత్ అమెరికాల మధ్య బంధం మరింత బలపడింది. చారిత్రక రక్షణ సహకార ఒప్పందానికి అమెరికా కాంగ్రెస్ ఓకే చెప్పింది. దీంతో భారత వైమానిక దళం కోసం సంయుక్తంగా జెట్ ఇంజిన్లను తయారు చేసే ఒప్పందానికి మార్గం సుగమమైంది. ఇది రెండు దేశాల రక్షణ సహకారానికి పెద్ద మైలురాయిగా నిలుస్తుంది. F four one four fighter jet ఇంజిన్లను ఉత్పత్తి చేయడానికి జీఈ ఏరోస్పేస్, హిందుస్థాన్ ఏరోనాటిక్స్ మధ్య జరిగిన ఒప్పందానికి అమెరికా ఆమోదం తెలిపింది. గతంలో భారత ప్రధాని మోడీ అమెరికా పర్యటనకు వెళ్లిన క్రమంలో ఇరు దేశాల మధ్య ఈ ఒప్పందం కుదిరింది. ఇప్పుడు అమెరికన్ కాంగ్రెస్ ఈ ఒప్పందాన్ని ఆమోదించడం బైడెన్ అడ్మినిస్ట్రేషన్ కి పెద్ద విజయం. భారతదేశ కంపెనీ హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్తో ఒప్పందం సుగమమైంది. ఈ ఒప్పందంలో సంయుక్తంగా జెట్ ఇంజిన్లు తయారీ చేయడంతో పాటు సాంకేతిక బదిలీ, లైసెన్సింగ్ ఏర్పాటున్నాయి. ఈ ఒప్పందంలో నైన్టీ నైన్ జెట్ ఇంజిన్ల సంయుక్త ఉత్పత్తి కూడా ఉంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.